नमस्ते टीवी 15 न्यूज़ की स्वागत नापरिएशवंत ఆర్టీఓ శ్రీలేఖ వ్యవహార తీరుపై దళిత మహిళా ప్రజా సంఘాలు రాజకీయ పార్టీలు జర్నలిస్టుల నేతలు మండిపడ్డారు ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ కన్వీనర్ లీడర్ పత్రికా సంపాదకులు వివి రమణమూర్తికి విశాఖ ఆర్టీఓ శ్రీలేఖ తనకు లేని అధికారాలను కట్టబెట్టుకుని చట్టవిద్దమైన నోటీసు ఇచ్చిన విషయం తెలిసిందే ఆర్టీఓ శ్రీలేఖ పంపిన నోటీసులు ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ చట్టవిరుద్దంగా ఉందని దానిని వ్యతిరేకిస్తూ శనివారం ఉదయం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారంతా భక్మన్నారు వాస్తవాలను వెలుగులోకి తీసుకువచ్చే మీడియాను బెదిరిస్తారా అంటూ వారంతా మండిపడుతూ నోటీసులను వెనక్కి తీసుకోకపోతే అన్ని రాజకీయ పార్టీలు ప్రజా సంఘాలు జర్నలిస్ట్ సంఘాలతో ఉద్యమం చేపడతామని వారు హెచ్చరించారు ఆర్డీఓ శ్రీలేఖను సస్పెండ్ చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా నోటీసులు పంపిన ఆమెపై చర్యలు తీసుకునేలా భవిష్యత్ కార్యాచరణ రూపొందిస్తున్నట్లు వారు వెల్లడించారు ఇట్లాంటి మీరు ప్రకటించారు కాబట్టి ఇవన్నీ కూడా చేస్తున్నారు కాబట్టి మీ మీద మీ ఎక్కడేషన్ అప్పులు చెప్పేసి వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది ఈ వారెంట్ ఐపీసీ ప్రకారం ఇచ్చారా సిఆర్పిసి ప్రకారం ఇచ్చారా లేకపోతే భారతీయ న్యాయ సంహిత ప్రకారం ఇచ్చారా భారతీయ న్యాయ నాగరిక సురక్ష సం అనే వెళ్ళడం లేదు మేము మాట్లాడుతుంది అది వాస్తవం భూములని అక్కడ ఉన్న కబ్జాదాము జగన్ అన్న ఇళ్ళ కోసం ల్యాండ్ పూలింగ్ చేసిన దాన్ని అక్కడ వాళ్ళకి సంబంధించి అమీజ్ చేసి వాళ్ళ భూమి చాలా చక్కగా పచ్చడం లేకుండా సమావేశం పెట్టి ఇదిగో ఈ పాయింట్ కామని చెప్పారు ఇది చెప్పారు ఇవన్నీ అవాస్తవాలు నేను చాలా పెద్ద పేరుగా పారర్షికంగా మేము ఇచ్చేలా చేశాము మేము చేసినంత వాస్తవం అని చెప్పేసి దాన్ని ఖండించవచ్చు పచ్చగా ముఖంగా అన్ని విషయాలు కూడా చేయవచ్చు కానీ మేడం గారు అట్లాంటి విషయాలేన్ని గోడికి వెళ్ళకుండా తనకున్న ఏదైనా కూడా కత్యం ద్వారా వినియోగం మనిషిగా మన జన్మ హక్కుల ఆ మనిషిగా మన పుట్టిన ఈ జన్మ హక్కులని రాజ్యాంగం నిర్ధారించింది ఈ రోజు మొత్తం చట్ట రాజ్యాంగంలో చట్టబద్ధంగా వాటన్నిటిని ధృవీకరించారు కాబట్టి ఈ రోజు చట్టానికి వాటన్నిటికి మాషిక స్టేటస్ కంపెనీ చేసిన బాధ్యత అదే కదా మరి ఉన్నతాధికారులు మేడం గారు ఇస్తుంటే మరి కలెక్టర్ గారు ఎందుకు పర్యవేక్షణ చేయకుండా ఉన్నారు మరి కలెక్టర్ గారు దీంట్లో జోక్యం చేసుకోవాలి కదా ఇలా ఒక పత్రికకి వారిని ఇష్యూ చేయడం అంటే ఇది చిన్న విషయమా ఇదంతా ప్రజలు అని చెప్పేసి మేడం గారు ఆ విధంగా రాశారు దీన్ని మేము ఉత్తరాంధ్ర ప్రజా సంస్థల వల్ల భాగస్వామి సంఘాలుగా ప్రజా సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మేడం గారు ఈ విధంగా చేయడం అనేది చాలా అన్యాయమైనది ఇది మొత్తం కూడా చట్ట ఉల్లంఘన ఇది మొత్తం బాగుపడిన స్వేచ్ఛ మీద దాడి పత్రికా స్వేచ్ఛ మీద దాడి ప్రజల వెనుక కళ ఉంది కళ వెనుక జనం ఎప్పుడు ఉంటారు ఈ రోజు ప్రజల వెనుక ఉన్న కళాన్ని ఆ కళాన్ని కాపాడు ప్రజల యొక్క బాధ్యత ఈరోజు ముదపాక రండి లేకపోతే ముదపాక భూములకు సంబంధించినట్లో ఎవరైనా పత్రికా మిత్రుల్లో లేకపోతే ప్రజాస్వామిక వాదలో ఒక బృందంగా రండి మొత్తం కూడా ఎంత ఈ రోజు నిజాన్ని బయటికి తీసుకొచ్చినందుకు నిర్భయంగా చెప్పినందుకు డెకరేషన్ రద్దు చేస్తా మీకు పత్రిక మూసేస్తానంటే అంటే చెప్పకుండా దాన్ని ఆపివేయడమే ఇది భావ ప్రకటన మీద స్వేచ్ఛే కాబట్టి స్వేచ్ఛ ఇట్లా చేయడాన్ని ఆమెకు ఆ హక్కు లేదు ఒక ప్రభుత్వ అధికారిగా ఒక రెవెన్యూ అధికారిగా తను ఒక ప్రభుత్వ ప్రతినిధిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అది మొత్తం కూడా వాళ్ళ మీద హక్కుల మీద దాడి చేయటం అన్యాయం ఖండిస్తున్నాం రోజు పత్రిక విలేకరణ సమావేశంలో కూడా భాగస్వామి సంఘాలన్నీ కూడా పాల్గొనడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కరు అందరు కూడా మాట్లాడతారు మిత్రులందరూ కూడా ఇప్పుడు ఇప్పుడు పద్మక్క మాట్లాడతారు పద్మక్క న్యాయవాది రాజకీయ విధుల పోరాటం